ఈరోజు ముస్లిం సోదరులు జరుపుకుంటున్న మిలాద్ పండుగ ఈ ఈరోజు శుక్రవారం రావడము, అలాగే శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా రెండు కార్యక్రమాలు ఉద్యోగ సంఘాలు జరుపుకోవడం వల్ల మంచి శుభదాయకము. ఎందుకంటే గురువులు అంటే దేవునితో సమానము, దేవుని కంటే ఎక్కువగా గురువు కూడా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఈ యొక్క గురువు గురువులకు ఈ యొక్క కార్యక్రమానికి మంచి జరగాలని నేను సిపిఐ పార్టీగా కోరుకుంటున్నాను. అలాగే ముస్లిం మహమ్మద్ ప్రవక్త జయంతి సందర్భంగా ఈ ముస్లిం సోదరులంతా కూడా ఈ మిలాద్ నబీ పండుగను సంతోషంగా చేసుకోవాలని వారందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సర్వే సర్వేపల్లి రాధాకృష్ణ ఒక నూట ముప్పై ఏడవ జయంతి ఉత్సవాన్ని యావత్ భారతదేశం మొత్తం కూడా జరుపుకోవాలని, ఉపాధ్యాయులంటే ఎంతో పవిత్రతతో కూడినటువంటి వారు, ఈనాటి విద్యార్థులే రేపటి పౌరులుగా తీర్చిదిద్దినటువంటి మహోన్నతమైన వారు విద్యా ఉపాధ్యాయులు. అలాంటి ఆ సర్వేపల్లి రాధాకృష్ణ నూట ముప్పై ఏడవ జయంతి ఈనాడు బద్వేల్లో ఘనంగా జరుపుకోవడం కూడా చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే తల్లి తండ్రి తర్వాత గురువు, ఆ గురువు అనే స్థానం అనేది చాలా పవిత్రమైనది. విద్యార్థులను ఈ దేశ దిశ దశ భవిష్యత్తు నేర్పే వాళ్ళు గురువులు. అలాంటి గురువు గారికి ఈనాడు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా పవిత్రమైనది. అలాగనే ఈ బద్వేల్లోని మున్సిపాలిటీ పరిధిలోని నియోజకవర్గ పరిధిలోని ముస్లిం సోదరులందరూ కూడా ముందుగా నా యొక్క శుభాకాంక్షలు మిలాడి నబీ పండుగ కార్యక్రమానికి. ఎందుకంటే మిలాడి నబీ అనేది ముస్లిం సోదరులకే కాకుండా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు. అలాంటి మిలాడి నబీ కార్యక్రమాన్ని చాలా పవిత్రంగా అందరూ కూడా ఆయన బాటలో నడవాలని, ఆయన యొక్క జ్ఞాన అభ్యుదయ భావాలతో ఆ ఒక మహానుభావుని సిద్ధాంతాలతో కూడా ప్రతి ఒక్కరు కూడా నడుచుకోవాలని ముస్లిం సోదరులు ఈ యొక్క పవిత్రమైన మిలాడి నబీ పండగను చాలా పవిత్రంగా జరుపుకోవాలని, ఆ యొక్క మంచి ఆధ్యాత్మిక భావనలో ప్రజలందరూ కూడా మంచిగా ఎలాంటి కల్మషము ద్వేషాలు లేకుండా జరుపుకొని ప్రజలందరికీ ఆదర్శమూర్తులుగా ఉండాలని కూడా నేను ముస్లిం సోదరులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మిలాడి నబీ మరి ఉపాధ్యాయ దినోత్సవం కూడా ఈ రెండు ఒకే రోజు, ఈరోజు శుక్రవారము రావడం అనేది చాలా పవిత్రమైన రోజు కనుక అందరూ కూడా నేను నియోజకవర్గంలోని ముస్లిం సోదరులకు ఉపాధ్యాయులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
బద్వేలు ప్రాంత ప్రజలకు ఉపాధ్యాయ దినోత్సవం మరియు మిలాద్ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి పురస్కరించుకొని ఆయన అవార్డులు తీసుకోకుండా, ఆ జయంతులు చేసుకోకుండా ఆయన ఒకటే చెప్పాడు, ఏమని? నా జయంతిని చేయొద్దు, నా జయంతి నాడు ఉపాధ్యాయ దినోత్సవం చేయండి. ఎందుకంటే ఉపాధ్యాయుడు అనేవాడు దేశంలో సర్వోత్తమైనటువంటి వ్యక్తి, అందరికీ గురువు లాంటి వారు ఉపాధ్యాయుడు. అదే అంటాడు, దేవుని కంటే గొప్పవాడు గురువు. అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు. అంటే గురువు తల్లిదండ్రుల తర్వాత గురువు, తల్లి తండ్రి గురువు దైవం, తల్లిదండ్రుల తర్వాత గురువే స్థానం. కాబట్టి గురువులు గౌరవించేది ఈ రోజు ఉపాధ్యాయ దినోత్సవం. కాబట్టి మొత్తం బద్వేలు తాలూకు ఉండే గురువులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు ముస్లింకు ముఖ్యమైన పండుగ మిలాడి నబీ. ఎందుకంటే ముస్లిమ్స్కు చాలా పవిత్రమైన వాళ్ళ యొక్క గురువు యొక్క ఈ రోజు పండుగ కాబట్టి వారికి కూడా ముస్లిం సోదరులకు కూడా అందరికీ కూడా ముస్లిం సోదరులకు ఒకసారి మరొకసారి మిలాడి నబీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంటే ఈ రెండు పండుగలు ఈ రోజు వచ్చినాయి కాబట్టి మంచి పవిత్రమైన పండుగలు రెండు. ఒకటి గురువులను గౌరవించడము, రెండోది ముస్లిమ్స్కు ముఖ్యమైన పండుగ మిలాడి నబీ. కాబట్టి ఈ యొక్క పండుగలు రెండు కూడా ఈ రోజు అందరూ శాంతియుతంగా, అందరూ గౌరవంగా, అందరూ గురువులను గౌరవించి మంచి భయభక్తులతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడము చాలా సంతోషదాయకం.